హాయ్ అండి, ఈరోజు మేము దుబాయ్ మాల్కి వచ్చాము. ఈ వీడియోలో అయితే ఫుల్గా దుబాయ్ మాల్ గురించి అయితే చూపించబోతున్నాను. సో దుబాయ్ మాల్ లోపల ఏమేమి ఇంట్రెస్టింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తాను అన్నమాట. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఈ వీడియోలో అయితే దుబాయ్ Mall ఉండే వాటర్ ఫాల్స్, అలాగే వాటర్ ఫౌంటైన్ షో ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూడొచ్చు. ఇది చూడండి, ఈ ప్లేస్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇక్కడంతా కూడా చైనీస్ వాళ్ళది, చైనీస్ వస్తువులు, చైనీస్ ఫుడ్ కోర్టు, ఇలా చైనీస్ వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా అయితే చాలా బాగా పెట్టారు. కార్ పార్క్ చేసి ఇదే ఎంట్రన్స్ వచ్చిందనమాట. రాగానే ఫస్ట్ ఇదే కనబడింది. సో ఒకటి ఏంటంటే ఇక్కడ దుబాయ్ Mall ఒకటి అర్థమైంది, కార్ పార్కింగ్ చేయడం అనేది పెద్ద తలకాయ నొప్పి అండి. ఇక్కడైతే ఒక దగ్గర పార్క్ చేసి మళ్ళీ లోపలికి వచ్చి మళ్ళీ వెళ్ళి కార్ కోసం వెళ్దామంటే మాత్రం కార్ కనబడదు మనకి. సో అన్ని బ్లాక్స్ ఉంటాయన్నమాట. సో ఎక్కడ పార్క్ చేసాము, ఏ ప్లేస్లో పార్క్ చేసాము అనేది కూడా ఖచ్చితంగా ఫొటోస్ తీసుకొని రావాలి, గుర్తుపెట్టుకుంటే కూడా మర్చిపోతాము. సో ఇది చూడండి, ఇవి అయితే బొమ్మలతో వాళ్ళనైతే ఎంత బాగా ప్రిపేర్ చేశారో, చాలా అంటే చాలా బాగుంది. I love దుబాయ్ అని చెప్పి అయితే రాశారు. మాల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, ఫుల్ క్రౌడ్ ఉంది. దుబాయ్ మాల్కి వస్తే మాత్రం పిల్లల దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలతో వచ్చినప్పుడు మాత్రం ఎప్పుడు కూడా ఒక కంట వాళ్ళనైతే చూస్తూనే ఉండాలి. మేమైతే ఒకరం కాదు ఇద్దరం కాదు నలుగురం ఉన్నాము. మా ముగ్గురు పిల్లల్ని పట్టుకోవడానికైతే ఒకరం కాకపోతే ఒకరం ఎప్పుడు చూస్తూనే ఉన్నామన్నమాట. ఇది చూడండి, ఇదైతే డైనోసార్ యొక్క స్కెల్టన్. దీనైతే దుబాయ్ డైనో అంటారు. మనం ఎక్కడో మ్యూజియంలో అలా చూస్తూ ఉంటాము. ఈ లేకంగా అయితే మాల్లోనే తీసుకొచ్చి అయితే పెట్టారు. ఇది వచ్చేసి 150 to 155 million years old అంట. అంత పురాతన కాలంలో అయితే ఇక్కడైతే పెట్టారు. ఇవన్నీ కూడా రియల్దే. డైనోసార్ యొక్క హైట్ ఏంటి, వెయిట్ ఏంటి అన్నీ కూడా కింద అయితే డిస్ప్లేలో క్లియర్గా ఇచ్చాడు. మాల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడైతే మొత్తం లగ్జరీ షాప్స్ ఉంటాయి. ప్రతి ఒక్క ఇంటర్నేషనల్ బ్రాండ్ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఈ దుబాయ్ మాల్లోనే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ దగ్గరికి నడిచేసరికి తడిసి మోపిడైపోతుంది, మామూలుగా ఉండదు. ఒకటి ఒక మూలకుంటే ఇంకొకటి ఇంకొక మూలకుంటుంది. సో వాటిని వెతుక్కుంటూ వెళ్ళేసరికి అయితే కాళ్ళు అయితే వాసిపోతాయి అసలుకి. నేను ఒక సామెత గుర్తుకొస్తుంది నాకైతే, ఇదైతే మనకి కళ్ళు కావాలంటున్నాయి, కడుపు వద్దంటుంది. అలాగే ఈ ట్రిప్ విషయంలో అయితే మనసు కావాలంటుంది, కాళ్ళు వద్దంటున్నాయి అనిపిస్తుంది. దుబాయ్కి వచ్చేటప్పుడు అయితే చాలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చిన తర్వాత అయితే ఈ తిరగడం చూస్తే ఓరి దేవుడు అనిపించింది. మామూలుగా లేదు, మ్యారథానే అసలుకి. ఆ తర్వాత అయితే ఇదిగోండి చూడండి, ఇది ఐస్ రింగ్. పిల్లలు అయితే స్కేటింగ్ చేస్తున్నారు. మా పిల్లల్ని చెయ్యండి రా అంటే వాళ్ళు చేయమని చెప్తున్నారు. సో తెగ భయపడిపోతున్నారు. ఇదంతా కూడా వాటర్ ఫాల్ అనమాట. దుబాయ్ మాల్లోనే వాటర్ ఫాల్ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే అందరు గుమి కూడా అయితే చూస్తున్నారు. సో చాలా అద్భుతంగా ఉంది. మాల్ కాదు ఇది, ఇంద్రలోకం అని చెప్పొచ్చు. సో అంత బాగుంటుంది. కాకపోతే తిరగాలంటే మాత్రమే చాలా కష్టము. సో ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఉన్నాయి ఇందులో లోపలనే. సో ఎక్వేరియం ఉంది, అలాగే ఇంకా బూర్జ్ ఖలీఫాకు కూడా ఇందులో నుంచే వెళ్ళాలి. ఇక్కడైతే పిల్లలు పెద్దలు అందరూ ఫ్యామిలీ మొత్తం కూడా కలిసి ఎంజాయ్ చేసే ప్రతి ఒక్క ఎంటర్టైన్మెంట్ అనేది కూడా ఇక్కడ ఈ మాల్లోనే ఉన్నాయి. సో చక్కగా చూడొచ్చు. కానీ ఇందులోకి వస్తే మాత్రం ఎప్పుడు తెల్లారింది ఎప్పుడు పొద్దుగూకింది కూడా తెలియదు. ఒక రోజంతా స్పెండ్ చేస్తే ఈ మాల్ అంతా కూడా తిరిగి చూడగలమేమో అనుకుంటున్నా. సో అలా ఉంటుంది మాల్ అయితే. ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ తోటి వస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు, అస్సలు టైం తెలియదు మనకి. మాకు ఈ మాల్లో జరిగిన ఒక సంఘటన అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మేము మా పిల్లల్ని పట్టుకొని అలా ముందుకు నడుస్తూ ఉన్నాము. ఒక షాప్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఏదో చూస్తూ ఉన్నాము, ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పేసి. అది చూసేటప్పటికే మా బాబు వచ్చేసి సో వాళ్ళ డాడీతో వెళ్తున్నాడు కదా అనుకున్నాము. వాళ్ళ డాడీ ముందు వెళ్ళిపోతున్నారు, బాబు వెనకాల వెళ్తున్నారు, మేము అక్కడే ఉన్నాము. సో తను కూడా బాబుని తీసుకొని వెళ్తున్నాడు అనుకొని చెప్పేసి కాస్త మేము అక్కడ ఆగిపోయామన్నమాట. ముందుకు వెళ్ళేసరికి బాబుని మా హస్బెండ్ అయితే తీసుకువెళ్ళలేదంట. సో వెనకాల మేము ఆగిపోయి ఉన్నాము, బాబేమో కనిపించలేదు. ఒక్కసారి మాకైతే గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. సో చాలా అంటే చాలా భయపడిపోయాము. ఎందుకంటే అక్కడ ఫుల్ క్రౌడ్ ఉంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఏదో జాతర ఉన్నట్టుగా ఉంది లోపలంతా కూడా. బాబేమో చిన్నవాడు, వాడికి కూడా తెలీదు, 4 ఇయర్సే. సో వెనక్కి తిరిగి వాడు మా కోసం ముందుకు పరిగెత్తినా ప్రాబ్లమే, వెనక్కి వచ్చినా ప్రాబ్లమే. ఎందుకంటే ముందుకు వచ్చినా వాడు గుర్తించలేడు ఎక్కడ మేము ఎక్కడ ఏ సందులోకి వెళ్ళామని. వన్స్ ఒకసారి ఒక మూలకి వెళ్ళిపోయామంటే ఇంకా అది ఎటు వెళ్ళిపోతుందో ఆ దారి మనకైతే తెలీదు. ఈవెన్ పెద్దవాళ్ళం కూడా కన్ఫ్యూజ్ అయిపోతాము, చాలా కష్టము. సో అంత భయమేసింది. ఆ తర్వాత కాకపోతే గుడ్ థింగ్ ఏంటంటే మా బాబు ఏం చేశాడు, అక్కడే కూర్చుండి ఏడుస్తున్నాడు, ఎటు కదలలేదనమాట. వాడు మా కోసం ముందుకొచ్చినా మేము వాడి కోసం ఇంకాస్త ముందుకు వెళ్ళిపోయినా కానీ చాలా ప్రాబ్లం అయిపోయేది. అప్పుడు మాత్రం మాకు ఇంకా వాడిని చూడగానే అసలు ప్రాణాలు అందరికి కూడా లేచి వచ్చినాయి. అలా జరిగింది. ఆ సంఘటన బట్టి నాకైతే అర్థమైంది ఏంటంటే ఈవెన్ పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా, పెద్దవాళ్ళం మేము నలుగురం ఉంటే నలుగురం కూడా సో ఒకరిని పట్టుకొని ఒకరు మళ్ళా నడుస్తూ ఉన్నామన్నమాట. అంత జనాల్లో కలిసిపోతారనమాట, కనిపించరు. ఒకసారి ఆ రూట్ మిస్ అయిపోయామంటే ఇంకా మళ్ళీ మనమే రూట్కి వెళ్ళాలి అనే ఆలోచనలో ఉంటుంది. సో ఈవెన్ అందరి దగ్గర ఫోన్లు, సో అలా నడుస్తూ ఉంటేనే దుబాయ్ Mallలో అయితే తిరగడం కొద్దిగా కష్టమే అనిపించింది నాకైతే. పిల్లలతో స్పెషల్గా పిల్లల్ని పట్టుకొని తిరగడం అయితే చాలా కష్టం అనిపించింది. అంటే తప్పిపోతే దొరకరా అని కాదు, దొరుకుతారు. కాకపోతే అదంతా పెద్ద వాళ్ళని వెతుక్కోవాలంటే ఇంకా తల ప్రాణం తోక్కొస్తుంది, అదంతా పెద్ద తతంగం అనమాట. ఇంకా దాన్ని బట్టి నాకు అర్థమైంది చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి పిల్లల విషయంలో అయితే. ఫౌంటైన్ షో అయితే స్టార్ట్ అయిపోయింది. ఈవినింగ్ కాగానే అందరూ కూడా దీనికోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ స్టార్ట్ కాకుండా ముందే అందరూ కూడా అక్కడైతే గుంపులు గుంపులుగా ఉంటారన్నమాట. ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి అయితే ఈ షో అయితే వేస్తూ ఉంటాడు. షో స్టార్ట్ కాగానే ఎక్కడున్నోళ్ళు కూడా, ఈవెన్ మాల్లో ఉన్నోళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి అయితే ఈ షో అయితే చూస్తారు.
చాలా బాగుంటుంది. ఇంకా మనం ఇంత దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం ఈ షో అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. సో నేను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఇలాంటి షో అయితే చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈవెన్ ఒక షో అయిపోయిన తర్వాత కూడా అక్కడ ఉన్న జనాలు అయితే ముందుకు అస్సలు కదలరు, అక్కడే నిల్చుంటారనమాట. సో నెక్స్ట్ షో వచ్చేంత వరకు కూడా అక్కడే ఉంటారు, అంతలా ఉంటుంది. ఈవెన్ సీజన్ టైంలో వెళ్తే మాత్రం గుంపులు గుంపులుగా ఒక జాతరే అసలుకి. దుబాయ్కి వచ్చే వాళ్ళు కానీ వచ్చిన వాళ్ళు కానీ ఖచ్చితంగా ఈ ఫౌంటైన్ షోని అయితే అస్సలు మిస్ కాకండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ పక్కన బుర్జ్ ఖలీఫా పైన అయితే లేజర్ షో నడుస్తూ ఉంటుంది, ఇటు పక్కన అయితే ఫౌంటైన్ షో అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే చూసేయండి, దీన్ని ఎంజాయ్ చేసేయండి. చూసారు కదండి, దుబాయ్ Mallలో అయితే ఈ విధంగా ఎన్నో ఉన్నాయి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఫ్యామిలీ మొత్తం కూడా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వస్తే మాత్రం. మాల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇదైతే దుబాయ్ Mallలోనే ప్లే DXB అంటారు. పిల్లలైతే దీని లోపలికి వెళ్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఫుల్ ఫన్ ఉంటుందన్నమాట దీంట్లో. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.